నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో మమ్మల్ని ఆదుకోండి మహాప్రభు అంటూ గిరిజన పుత్రులు రాజా వామింగ్ మండల అడ్డతీగల మండలం మొత్తం పన్నెండు గ్రామాలకి తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, ఆసుపత్రి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న గిరిజన పుత్రులు ఎంతమంది నాయకులు వచ్చినా ఓట్లు అడిగేటప్పుడు మా గుమ్మం తొక్కుతారని, ఓట్లు అడిగి గెలిచిన తరువాత మమ్మల్ని పట్టించుకోవడం మానేస్తున్నారని, గిరిజన పుత్రులంటే అంత లోకువ అంటూ వాపోతున్న గిరిజన పుత్రులు అధికారాన్ని ఎన్నిసార్లు అడిగినా, ఎన్ని కాగితాలు పెట్టినా అన్ని వృధాయే. పెండింగ్ లో ఉన్న అంగన్వాడీ రోడ్ల వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఏ ప్రభుత్వం వచ్చినా మాకు పర్వాలేదు, కానీ మమ్మల్ని కూడా మనుషుల్లాగా గుర్తించండి, మాకు న్యాయం చేయండి, మంచినీరు, సరైన రోడ్డు, డ్రైనేజీ, ఆసుపత్రి మాకు ఇప్పించాలని కోరుతున్న గిరిజన పుత్రులు. అలాగే మేము పూజించుకోవడానికి ఒక రామాలయం కావాలని కోరారు మీడియాని ఆశ్రయించిన గిరిజన పుత్రులు.
నేను మాట్లాడిన అడ్డతీగల మండలం, రంపచోడవరం నియోజకవర్గం, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎక్స్ సర్పంచ్ని జనుమూరి కోటేశ్వరరావు గారిని మాట్లాడుతున్నాను, ఉలిబోగుల గ్రామం నుంచి. అయ్యా, మా గ్రామంలోనే అడ్డతీగల టు రాజవొమ్మంగి పన్నెండు గ్రామాలు ఉన్నాయి. దానికి ఒక నిదానమైన రోడ్డు లేదు, దానికి తీరిక లేదు, సరైన చెక్కుడం లేదు, సెరువ లేదు. అలాగే మన మా గ్రామంలోనే గోవులు పశువులకే కాదు మనుషులకు కూడా మంచిలు తాగడానికి కూడా లేదు. దాన్ని ఏ ప్రభుత్వం అన్నది మేము చెప్పలేమండి. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని న్యాయం చేయాలని ప్రతి ప్రతి ప్రభుత్వం వాళ్ళకి అయితే ధన్యవాదాలు చెప్పి సెల్యూట్ చేస్తున్నాను. కావున ఇవాళ జగన్ గారు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారన్న అవసరం మాకేం లేదండి. ఎవ్వరు ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకి న్యాయం చేయండి, పశువులకి న్యాయం చేయండి, కానీ పశువుల కంటే హీనంగా మమ్మల్ని చూడకండి. అది వాస్తవంగా చెప్తున్నాను. అది ప్రతి ప్రభుత్వం అయినా, ఏ డిపార్ట్మెంట్ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మా ప్రజల్ని, పశువుల్ని, మమ్మల్ని కూడా చూసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుతూ ఈ సభాముఖంగా సభ
ఇది రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం. ఈ పంచాయతీలో రెండు మూడు పంచాయతీలు కలిసి ఉన్నాయి. అలాగే మొత్తం పన్నెండు గ్రామాలు కలిసి ఉన్నాయి. ఈ పన్నెండు గ్రామాలకు కూడా ముఖ్యమైన సమస్యలు ఏంటంటే, ఫస్ట్ అడ్డతీగల టు రాజవొమ్మంగి రోడ్డు సమస్య. తర్వాత ఈ పన్నెండు గ్రామాలకు కూడా వాటర్ చదువు వాటర్ సమస్య, అలాగే ఆ, ఎవరికి కూడా ఆరోగ్యం బాగాలేకపోయినా ఆసుపత్రి సమస్య.
వాటర్ సమస్య.
ఈ సమస్యలు ఈ సమస్యలు ఒక్క సోనపాలెం పంచాయతీకే కాదు, ఈ రాజమండ్రి మండలానికి, అడ్డతీగల మండలానికి కలిపి ఉన్నటువంటి పంచాయతీల్లోని పన్నెండు గ్రామాలకు కూడా ఏ ప ఏ గ్రామంలో కూడా ఎటువంటి రోడ్డు సదుపాయం లేదు, నీటి సదుపాయం లేదు. అలాగని పశువులకి సంబంధించినటువంటి ఈ ఆసుపత్రులు కూడా దగ్గర లేవు. అలాగని దానికి సంబంధించిన మెటీరియల్స్ కూడా ఎవరు కూడా దగ్గరలో పెట్టే అంత ఈ కార్యక్రమం చేపట్టలేదండి.
అంటే ఎంతమంది అధికారులు మారినా సరే మీ సమస్యలు మాత్రం అలా పెండింగ్లో ఉండిపోతున్నాయి.
ఎంతమంది ఎన్ని రాజకీయాలు, ఎంతమంది అధికారులు, ఎంతమంది జెడ్పీటీసీలు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఏ పార్టీ నుంచి మారినా కానీ ఇటువంటి సమస్యలు ఈ సమస్యలు ఎప్పటికీ ఇలాగే ఉంటున్నాయండి.
అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలు అలా పెండింగ్లో ఉండిపోతున్నాయి తప్ప కానీ
మాకు స్పందించలేదు, మా గ్రామానికి
ఎన్ని
ఎవరు కూడా మీ సమస్యలు తీర్చేవాళ్ళు లేరు.
స్పందించలేదు.
ఎన్ని సమస్యలు ఇన్ని సమస్యలు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏ ప్రభుత్వం వచ్చినా వాటిని పరిష్కారం చేసే ప్రభుత్వం ఎది రావట్లేదండి.
ఏంటండి ఇంక మా పరిస్థితులు ఇంక ఇలాగే ఉంటాయండి. ఇంకా ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు చెప్తున్నాం కదండి, మూడే మూడు సార్లు మాకు రోడ్డు సదుపాయం లేదు, వాటర్ ప్రాబ్లం, ప్లస్ మాకు దూడలకి తాగడానికి చెరువులు లేవు, మనుషులకే మంచినీళ్ళు లేని దూడలకి ఏముంటాయి,
ఇక్కడ జీవనాధాలు లేవు.
ఇటు అయ్యి లేవు.
ఇక్కడ ఏంటంటే ఒక్క వాటర్ కూడా లేదండి మొత్తం ఈ ఏరియా మొత్తం.
తర్వాత ప్లస్ ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్ మా సోనపాలెం పంచాయతీలో
అక్కడ పెట్టినా బాగుంది.
కట్టిస్తే బాగుంటుందని మేము కోరుతున్నామండి. ఎందుకంటే అక్కడ మా కోసమే కాదండి, మొత్తం చుట్టుపక్కల గ్రామాలకంతా ఉపయోగపడుతుంది ఏమండి. దానివల్ల ఆ ప్రభుత్వం వారు ఏ ప్రభుత్వం వచ్చినా మా సంతోషం, అది ఇది అని ఉండదండి మాకు. మా పార్టీ ఫీలింగ్లే ఉండవండి, అందరం సమానంగా పోతాం. ఒక తల్లి పిల్లల్లో కలిసి ఉంటాం, ఒక తల్లి పిల్లలే పోతూ ఉంటాం. దానివల్ల ఈ ప్రెస్ వాళ్ళు మేము దయించి మరి మమ్మల్ని కొంచెం న్యాయం జరిగేలా చూడండి.